మీ పేరు?
నా పేరు తిరుపతయ్య, నేను టాపీ మేసర్ని.
ఏం చేస్తుంటారు? టాపీ మేస్త్రి. మరి ఇప్పటిదాకా ఇసుక లేదు అని చెప్పేసి అంటున్నారు కండి, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఇసుక ఫ్రీ ఇస్తామంటున్నారు.
చెప్తారు ఆయన మంచి వ్యక్తి. ఆ జగన్ పరిపాలనలో మాకు నచ్చలే. ఆయన మేము అడక్క దిగుతున్నాం, అన్నం కూడా పెట్టలే. ఈయన వచ్చాడు కాబట్టి కొద్దిగా సానుభూతిగా మాకు ఉసుగు వదిలేస్తే మీ ఫ్రీ, మా జాగాలు మేము పని చేసుకుంటాం. ఎంతమంది కార్మికులు ఉన్నారు చూసావా?
మరి ఈ 5 ఏళ్లలో అసలు పనులే లేవన్నా?
లేవమ్మా నా తల్లి, లేవు, ఏడా లేవు. కోట తాగుతాం, నా ఇంటికి వెళ్తాం.
ఎందుకని ఇసుక అంటే ఇసుక రేట్లు పెరగడం వల్ల పనులు లేవా?
ఇసుక 14,000 టాటరు. ఏడా పని చేయించుకుంటారు? మాకు పని మేస్త్రీలకు ఉంటే రాడ్ బిల్డింగ్ వాళ్ళకి, సెంటరింగ్ వాళ్ళకి, పెయింట్ వాళ్ళకి 100 మంది బతుకుతారు. మేము పని చేస్తుంటే మాకు లేనిది వాళ్ళే ఆడ చేస్తారు తల్లి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఇసుక ఫ్రీ ఇచ్చే దాని మీద కూడా ఆయన చర్యలు తీసుకుంటున్నారు, ఇసుక ఫ్రీగా ఇస్తామంటున్నారు. మరి అప్పుడు మీకు పనులు బాగా ఉంటాయా?
ఉంటాయి. ఆయన నెంబర్ 1. ఆయన ఇస్తే మాకు ఏ లోటు లేదు. నేను వచ్చిన కారణంగా, జగన్ వచ్చిన కారణంగా పోయిన 5 సంవత్సరాలు మేము అప్పులు పాలయ్యాం. నేను 6 లక్షలు అప్పు చేశా.
ఎందుకన్నా అంటే పథకాలు ఎన్ని ఇస్తున్నారు, అప్పులు ఎందుకు చేశారు?
అప్పులు ఎందుకు? పథకాలు ఎవరికి కావాలా? అవసరమా? పథకాలు మేము అడిగామా? పథకాలు ఇయ్యయ్యా ఇయ్యయ్యా అని అడిగామా? అడగలేదు కదా. నువ్వెందుకు ఎత్తున్నావు పథకాలు? అవసరమా నీకు?
మరి ఒకవేళ ఇప్పుడు కూడా పథకాలు ఇస్తున్నారన్న, మరి ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తే ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు?
ఎవరు? చంద్రబాబు నాయుడు పరిపాలన కరెక్ట్గా ఉంటుంది. ఎక్కడ ఎవరికి వేయాలో ఏమి ఇయ్యాలో ఆయనకు తెలుసు, కరెక్ట్గా ఇస్తాడు.
మరి ఎలా ఉండబోతుంది అంటున్నారు? మరి జగన్ గారి పరిపాలన బాగుందంటారా, లేదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంటుంది అంటారా?
చంద్రబాబు నాయుడు పరిపాలన కరెక్ట్.
కరెక్ట్.
ఓకే నా తల్లి, గుడ్ మార్నింగ్. ఆడుకుంటే అన్నం లేదు తల్లి. 5 సంవత్సరాలు అన్న క్యాంటీన్ తీసేసాడు. ఆయనకి అవసరమా? 10 మంది పెట్టని మా పెద్దల కోసం పెట్టాలి.
మరి ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లు పెడతామంటున్నారుగా.
మేము పని లేకపోతే 5 రూపాయలు ఇచ్చి మేము తిని వెళ్ళిపోతాం, మా ఇంటికి వెళ్ళి పడుకుంటాం. దొంగతనాలు దోపిడీలు ఉండవు. అన్న క్యాంటీన్ తీసేసిండు కాబట్టి నిత్యా దొంగ ఆయన జగన్. దోపిడీ దొంగతనాలు కాదు. అన్న క్యాంటీన్ తెత్తమంటే 10 మంది నోరు కొడతాం, గొప్పతనమా? I don't care too much. నేను ఇంగ్లీషు మొత్తం మాట్లాడతా. ఏంటంటే మా పరిస్థితి తల్లి, మేము వెళ్తేనే పనికి వెళ్తేనే మేము పొట్టగలుగుతుంది.
1000 రూపాయలు మాకు మేస్త్రికి, కూలోడికి 800, ఆడమనిషికి 700. మేము పనికి వెళ్తేనే కదా తల్లి పొట్ట కాల్చేది. ఏంటంటే ఆ ఇసుక వదలకపోతే ఏం చేయాలా? నా తల్లి ఎప్పుడు వదులుతాడు?
ఇప్పుడు వదులుతానంటున్నారుగా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వదులుతా ఉంటున్నారు కదా.
5వ తారీఖు నుంచి వదులుతాడు. ఆయన గొప్ప దేవుడమ్మా. ఓగో నీ మాట్లాడుతూ వర్షం వద్దంటే ఆగుద్ది, రా అంటే ఆయన రప్పిస్తాడు. అసమంటి మంచోడు. వ్యక్తిగతంగా వర్షాలు ఆపాడు.
ఆపాడా?
ఆయన వస్తేనే కదా పరిపాలన, ఆయనదే కదా వర్షం వచ్చింది. దాంట్లో వేసుకోవాలా, అన్నీ చేసుకోవాలా.
సరే పెద్దనాన్న, మీ పేరు?
ఉంటాను నాన్న.
నా పేరు రాజు అండి, టాపీ మేస్త్రిని.
ఏం చేస్తుంటారండి?
టాపీ వర్క్ అండి, మేస్త్రిని, బిల్డింగులు కట్టడం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని?
నేను దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
30 సంవత్సరాల నుంచి. మరి 30 సంవత్సరాల్లో ఎలా ఉంది, గత 5 సంవత్సరాల్లో ఎలా ఉందండి?
పోయిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వం అనేది కరెక్ట్గా లేదండి. ఇంకా ఇప్పుడు కూడా ఏంటంటే కొంచెం మాకు కొద్దిగా ఇసుక వదిలితే మేము వర్కర్లు అందరం పని చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇసుక వదలాలి ముందు మాకు. ఇసుక వదిలితే మాకు అందరం వర్కర్లు అందరూ పని చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మేము టాపీ మేస్త్రీలు ఏంటంటే కోరుకున్నది బిల్డర్లు తోలించుకోవడానికి ఇసుక లేక ఇబ్బంది పడుతున్నారండి. ఆ ఇసుక ఎలాగ అనేది మనం ప్రభుత్వం మనకు పంపిస్తే మనకి అందరూ వర్కర్లు బాగుంటారు. ఏదైనా మనం పని చేసుకుంటే కదమ్మా అది అలాగా.
మరి గత ప్రభుత్వంలో ఇసుక అంటే అసలు పనులే లేవండి.
అప్పుడు అంత ముందు ప్రభుత్వంలో అబ్బా బస్ట్ అమ్మా చెప్పకూడదు కానీ అసలు నానా నరకం అనుభవించాం మేము. మాకు ఆ ప్రభుత్వం పోయిన కాడ నుంచి కొద్దిగా ఫ్రీ అయిపోయాం. కాకపోతే మాకేంటంటే కొద్దిగా మాకు ఇసుక ఒక్కటే ప్రాబ్లం, అంతా బాగానే ఉంది ఆయన ప్రభుత్వం.
ఇసుక ఒకటే ప్రాబ్లం ఉంది.
ఇసుక ఒకటే
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఫ్రీగా వచ్చేలాగా ఆయన చర్యలు తీసుకుంటున్నారు, ఫ్రీగా ఇస్తామంటున్నారు. మరి ఇప్పుడు మీ అందరికీ పనులు ఉంటాయా?
ఉంటాయమ్మా. ఎందుకంటే మేము టాపీ మేస్త్రీలు ఒక బిల్డింగ్ వర్కర్లం కాబట్టి మేము పనిచేస్తే మా ఎమ్మట అందరూ వస్తారు. సెంటరింగ్ కాడ నుంచి రాడ్డు మేస్త్రి కాడ నుంచి అందరూ వస్తారు. వాళ్ళందరూ బతకాలి కదా. అప్పుడు అందరూ కన్స్ట్రక్షన్లు మొదలు పెట్టుకుంటాం.
మరి ఇసుక ఒక్కటే లేదంటున్నారు కానీ మరి గత ప్రభుత్వంలో కూడా అనేకమైన పథకాలు ఇచ్చారు కదన్నా.
అమ్మా ఆయన ప్రభుత్వం ఇచ్చింది శుద్ధ వేస్ట్ అమ్మా. నేను చెప్తున్నా కదా, నాది వీడియోలో వస్తుంది కదా, చెప్పండి, అది శుద్ధ వేస్ట్. ఎందుకమ్మా లేనిపోని పథకాలన్నీ పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకమ్మా? మాకు ఇసుక లేక ముందు ఇసుక అమ్మా మెయిన్ ప్రాబ్లం ఇసుక. ఇసుక వచ్చిన కాడ నుంచి అందరూ పనులు మొదలు పెట్టుకుంటారు, అందరూ చక్కగా ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు.
అదమ్మా.
మరి ఇప్పుడు కూడా పథకాలు ఇస్తున్నారు కన్నా, ఒకవేళ ఇప్పుడు ఇలా చెప్పి తర్వాత ఇసుక ఇవ్వకపోతే అప్పుడేం చేస్తారన్న?
ఎప్పుడైనా కానీ ఇప్పుడు మనకి ఇసుక అయిపోతే ఈయన కూడా ఖండించాల్సిందే, తప్పదు. ఎందుకంటే అమ్మా మనకి ఇసుక రాకుండా మనం ఏం చేస్తాం? అంతేగా. ఇప్పుడు రైతు బాధపడాలంటే నీళ్ళు ఉండాలి, మన మేస్త్రీలు బాగుండాలంటే నా ఎమ్మట పనిచేసే వాళ్ళు ఉండాలి, వాండర్ చేయించుకోవాలంటే ఇసుక ఉండాలి, అంతేనా కమ్మా?
మరి ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలన చేస్తారు అనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా?
ఇప్పుడు అదే ఆశిస్తున్నామ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కినాక ఆయన ప్రభుత్వం బాగుంటుందని ఆశిస్తున్నామ్మా. ఎందుకంటే కొద్దిగా ఇవన్నీ కొద్దిగా మనకి అమ్మా కొద్దిగా అందుబాటులో పెట్టాడు అనుకో మొత్తం.
చదువుకున్న నిరుద్యోగులు మొత్తం కూడా ఎగ్జామ్స్ పరంగా రాసుకోమని చెప్పారు. దానికి జీవో వదులుతాడు, సంతకం పెడతారు. దాంట్లో ఇక మెగా డిఎస్సిని దొంగ డిఎస్సిని ఎలాగంటారు? సంతకాలు పెట్టాం ముందు గెలవంగానే సంతకం పెట్టిందే ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి పెట్టాం, తర్వాత పింఛన్ల మీద పెట్టాడు. దానికి ఇంకా దొంగ డిఎస్సి ఎలా అయింది? ప్రజల్ని మభ్యపెట్టడానికి, భయభ్రాంతులు గురి చేయడానికి వీళ్ళు చేయల వల్ల కాదు, చేయలేరు అని చెప్పుకోవడానికి ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తుంది తప్ప ఫేక్ ప్యాచ్ అంటే ఆర్టిస్టులు పెట్టారు యూట్యూబుల్లో కానీ సోషల్ మీడియా పరంగా ఆర్టిస్టులు పెట్టి వాళ్ళని ఇష్టారాజ్యంగా డబ్బులు ఇచ్చేసి వీళ్ళని తిడితే ఎంత, చంద్రబాబు నాయుడిని తిడితే 1 లక్ష, పవన్ కళ్యాణ్ తిడితే 50,000, లోకేష్ని తిడితే 1 లక్ష అని చెప్పి వాళ్ళకి పేటీఎం బ్యాచ్ లెక్క తయారు చేసి ఆ గ్రూప్ను అనేది వదిలేశారు. వాళ్ళని కూడా పట్టుకుంటాం తొందరలో. కాకపోతే వాళ్ళు చేసినట్టు మేము కూడా చేస్తే ఎందుకని చెప్పి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం అంతా కూడా ఆలోచించి ముందైతే ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు పూర్తి చేయాలని చెప్పి దాని మీద పోరాటం చేస్తారు. కానీ ఈ పేడి బ్యాచీలు ఈ పోరంబోకులు చేసి అడ్డమైన చర్యలకి వీటి మీద పడడానికి వాళ్ళ లెక్క మాకు పని పాట లేదని చెప్పి వాళ్ళు ఉన్నారు తప్ప వీళ్ళకి పనులు ఉన్నాయి, ఇచ్చిన హామీలు పూర్తి చేయాలా, రాష్ట్రాన్ని స్వచ్ఛం చేయాలా, రోడ్లు మొత్తం గుంతలు అయిపోయిన గుంతలు మొత్తం పూర్తి రోడ్లు పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక ఘాటిలో పెట్టాలని చెప్పి అధికారులను కానీ ఎంప్లాయీస్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైనా కానీ అందరిని ఒక పద్ధతిలో క్రమశిక్షణలో పెట్టాలని చెప్పి ఆ పనుల మీద తిరుగుతారు చెప్ప ఈ పేడి బ్యాచ్ పోరం బ్యాచ్ బ్యాచ్లు మాట్లాడే మాటలకి వీళ్ళు ఎదురు సమాధానం ఇచ్చే పనిలో లేరు. వాళ్ళకి అంతకన్నా టైం లేదు.
ఓకేనా, thank you.